బుధవారం నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కేతేపల్లి మండలం బొప్పారం మహాత్మా జ్యోతిబా పూలే రెసిడెన్షియల్ పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడారు.
బుధవారం నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కేతేపల్లి మండలం బొప్పారం మహాత్మా జ్యోతిబా పూలే రెసిడెన్షియల్ పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ బొప్పారం మహాత్మా జ్యోతిబా పూలే రెసిడెన్షియల్ పాఠశాలలో అవసరమైన మౌలిక వసతులను వెంటనే కల్పించాలని సంబంధిత రీజనల్ కోఆర్డినేటర్ను, పాఠశాల ప్రిన్సిపాల్ను ఆదేశించారు. పాములు, వీధి కుక్కల పట్ల విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలన్నారు. పాఠశాల పరిసరాలు అపరిశుభ్రంగా ఉండటం, పిచ్చి మొక్కలు కనిపించడంతో ఆమె ప్రిన్సిపల్ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే పాఠశాలల పరిసరాలు శుభ్రం చేయించాలని, అంతేకాక పాఠశాల పరిసరాలు ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని, లేనట్లయితే పారిశుద్ధ కార్మికులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. విద్యార్థుల ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. మహాత్మా జ్యోతిబా పూలే పాఠశాలల ప్రహరీ నిర్మాణానికి ప్రతిపాదనలు పంపించాలని ఆదేశించారు. పాఠశాలలో అవసరమైన మౌలిక వసతుల కల్పనకు చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడి పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. అంతేకాక పలు అంశాలపై ప్రశ్నలడిగి వారితో సమాధానాలను రాబట్టారు. కలెక్టర్ వెంట కేతేపల్లి తహసీల్దార్ తదితరులు ఉన్నారు.